మన రాష్ట్రంలోని ప్రజలందరికీ గుర్తుండి ఉండే ఉంటుంది. సరిగ్గా సంవత్సరం క్రితం మన ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అప్పటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉగాది పర్వదినాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వాలంటీర్ల తమ్ముళ్ళకి ఒక హామీ ఇచ్చాడు. మీ అందరికీ తెలిసే ఉంటుంది. తమ్ముళ్ళు, మీకు ఐదు వేలు ఏమి సరిపోతుంది, నేను అధికారంలోకి వస్తే పదివేలు ఇస్తాను, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాను అంటూ కాలికి బలపం పట్టుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ప్రచారం చేశారు. ఉగాది రోజున వారికి హామీ ఇచ్చారు. హామీ ఇచ్చారు. ఇరవై నాలుగు ఎన్నికల్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విజయం సాధించారు, అధికారంలోకి వచ్చారు. మళ్ళీ ఉగాది వచ్చింది. వాలంటీర్ల మిత్రులకి పదివేలు ఇవ్వకపోగా ఉన్న ఉద్యోగం కూడా ఊడి రెండు లక్షల యాభై వేల మంది రోడ్డున పడ్డ సంగతి చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, అధికార పార్టీ వారికి తెలుసు, పవన్ కళ్యాణ్కి తెలుసు, లోకేష్కి తెలుసు. ఒక తెలియంది ఎవరికి అంటే ప్రజలకే. నమ్మించి మోసం చేయడం చంద్రబాబు నాయుడు గారి నైజం అని ప్రజలకు ఈ వాలంటీర్ల మిత్రులు అప్పుల్లో తెలుసుకోలేకపోయారు.